అందుకే నేను దాని మీద చూస్తున్నానని చెప్పుకొచ్చాడు కదా.
ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో కేంద్రం నుంచి ఎటువంటి సాయం కోరాలి జగన్మోహన్ రెడ్డి గారు? అదేమన్నా కోరుంటారు వెళ్ళి ఇప్పుడు?
పెండింగ్ బిల్లుల బకాయిల్ని తీర్చమని అడుగుతాడు, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ అంటే ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి సిక్స్టీ పర్సెంట్ ఇచ్చేవి ఉంటాయి కదా అట్లాంటి.
హ్మ్.
ఇంకోటి ఇళ్లకు సంబంధించినటువంటి డబ్బులు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది ఇరవై లక్షలకి, ఇప్పటిదాకా రిలీజ్ చేసింది ఏడు లక్షలకి.
హ్మ్. హుహు.
ఇంకా మిగతా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఇళ్లకు కూడా డబ్బులు ఇచ్చేసేస్తే కనుక ఇప్పుడు చెప్పుకుంటారు లక్షన్నర నుంచి ఇప్పుడు లక్ష ఎనభై వేలు రెండు లక్షల ఎనభై వేలు ఉంది కదా, అవి రిలీజ్ చేయమని.
హ్మ్. హ్మ్.
మేబీ అది దగ్గర దగ్గరగా నాలుగైదు లక్షల మందికి ఇప్పుడు కన్స్ట్రక్షన్ నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బిల్లులు పెండింగ్లో పడి ఉన్నాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది ఇరవై లక్షల ఇళ్ళు, ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి పదిహేను లక్షల ఇళ్ళు, వాటిలో నైంటీ పర్సెంట్ పూర్తయింది దాదాపు ఐదారు లక్షల ఇళ్ళు ఉన్నాయి.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
వాటికి డబ్బులు ఇచ్చేసేసేయమని చెప్పి అడుగుతాడని నేను అనుకుంటున్నా.
హుహు. ఓకే. అది అంటే ఎన్నికల ముందే గ్రాంట్స్ వస్తాయా అవి ఒకవేళ అడిగితే?
అది ఇచ్చేయచ్చు, దానికి ఏమి ఎన్నికలతో సంబంధం లేదు. అది ఇక్కడ వీళ్ళు బిల్లు పంపిస్తే వాళ్ళు ఓకే చేయడం, అది సాధారణంగా ఏంటంటే మూడు నాలుగు నెలల టైం తీసుకుంటారు.
హ్మ్. హుహు.
అలా కాకుండా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసినాయి కాబట్టి ఇమీడియట్గా ఇవ్వమని అడుగుతాడు అనుకుంటున్నాను నేను.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల గురించో, ప్రతిపక్షాలు పెట్టుకుంటున్న పొత్తుల గురించో చర్చకొచ్చి ఉండొచ్చా?
నేను అనుకోవడం అయితే కేసుల గురించి అయితే ఏ చర్చ ఉండదు, ఎందుకంటే ఐదేళ్ల నుంచి లేనిది ఇవాళ అది కోర్టులో ఉన్నటువంటి దాన్ని నరేంద్ర మోడీని అమిత్ షాని చేయగలిగేది ఏమీ లేదు.
ఈ మధ్యన రాధాకృష్ణ గారు కూడా మర్చిపోయినట్టున్నారు. రైట్.